Hello friends, welcome back to my channel.
Friends, మనమైతే గుప్తేశ్వర్ టెంపుల్కి వచ్చాం అనమాట. ఇప్పుడు కొండపైకి వెళ్ళిపోతున్నాం. కొండపైకి వెళ్ళి టెంపుల్ని చూస్తాం అనమాట. ఇంకా మీకు నదిని చూపిస్తాను ఇక్కడైతే. ఇంకా ఈ టెంపుల్ యొక్క సీక్రెట్ ఏంటంటే, మనకి మహాశివుడు ఉన్నారు కదా, మహాశివుడు వచ్చేసి ఒక కేవ్లో వెలిసారనమాట. ఒక అద్భుతమనే చెప్పాలి ఇది. ఒక కేవ్లో శివుడు వెలిసారనేది చాలా గొప్ప విషయం కదా. ఇంకా చాలామందికి ఈ టెంపుల్ గురించి తెలియదు. అండ్ మన తెలుగులో కూడా చాలా తక్కువ మంది వ్లాగ్స్ చేశారు, అందుకే మనం వ్లాగ్ చేస్తున్నాం అనమాట. సో ఈ టెంపుల్ చూసారు కదా ఎలా ఉందో. సో పైకి వెళ్ళి టెంపుల్ని చూద్దాం, ఇంకా టెంపుల్ ఏముందో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం. ఇంకా మనకి కింద నది కూడా ఉంది, నది కూడా చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే స్టెప్స్ మీదుగా గృహలోని టెంపుల్కి వెళ్ళబోతున్నాం. సో మీరు ముందు చూసుకుంటే ఇదే ఆర్చ్. ఇంకా ఇక్కడ టెంపుల్ వర్క్స్ అయితే అవుతున్నాయి. టెంపుల్ వర్క్స్ కంప్లీట్ అయితే చాలా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో రూట్ అయితే ఉంది, చాలా చాలా బాగుంది. నిన్న మీరు వ్లాగ్లో చూస్తారు కదా మేము ఎలా వచ్చామని చెప్పేసి. మీరు చూసారు కదా టికెట్స్ ఇవి, మేము టికెట్స్ తీసుకుని పైకి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ చూసారు కదా టెంపుల్ స్టెప్స్ ఎలా ఉన్నాయో. మనం ఎక్కుంటూ పైకి వెళ్ళడమే. మనకి మీకు టికెట్ చూపించే కదా, టికెట్ వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్ అనమాట పర్సన్కి. మనకి అది ఒరియాలో రాసి ఉంటుంది. సో అక్కడ మనల్ని అడిగితే చెప్తారనమాట. సో మన టికెట్ తీసుకున్నాం, ఇంకా పైకి వెళ్ళడం నడుచుకుంటూ. స్టెప్స్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. Let's go, late చేయకుండా.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత మీకు చెప్పా కదా, మనకైతే మహాశివుడు ఒక గృహలో ఉంటారు. ఆ గృహ చూడటానికి చాలా బాగుంటుంది. ఆ గృహలోకి మనం వెళ్తే కొంచెం కష్టంగానే ఉంటుంది, అయినా ఎలాంటి వారైనా లోపలికి వెళ్ళిపోయి దేవుణ్ణి దర్శనం చేసుకుని వచ్చేస్తారు బయటికి. ఇప్పుడైతే మనం ఆ గృహం చూడబోతున్నాం. అలాగే ముందుకు వెళ్ళి ఆ గృహం నుంచి బయటకు వచ్చే వే కూడా చూస్తాం. కానీ మీరు మహాశివుని చూడాలనుకుంటే మీరైతే ఆ టెంపుల్ని దర్శించాలి. ఎలా రావాలో చెప్పా కదా, నిన్నటి వ్లాగ్ చూస్తే మీకే తెలుస్తుంది ఎలా రావాలో. ఈ స్టెప్స్ కూడా పెద్ద కష్టంగా ఉండవు, సింపుల్గా ఎక్కుంటే వెళ్ళిపోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. అండ్ నేను ఎలా ఎక్కానో కూడా చూపిస్తాను. నడుచుకుంటూ నెమ్మదిగా ఎక్కేసాను. సో చూసారు కదా స్టెప్స్ ఎలా ఉన్నాయి. ఇంకా స్టెప్స్ కూడా చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అక్కడక్కడ మనకి అప్పుడప్పుడు కోతులు కూడా వస్తూ ఉంటాయంట, మరి చూడాలి. సో అందుకని చెప్పేసి మనకి రైట్ సైడ్లో మెస్సులు కూడా వేశారు కోతులు అవి రాకుండా. సో నేనైతే నెమ్మదిగా నడుచుకుంటూ ఎక్కుంటూ వస్తున్నాను టెంపుల్ దగ్గరికి. ఇంకా మనకి ఇక్కడ గృహ లోపల శివుడు మాత్రం చాలా చాలా బాగున్నారు. అండ్ శివలింగం కూడా చాలా చాలా పెద్దగా ఉంది. సో మీరు లైఫ్లో ఒకసారైనా విజిట్ చేసి ఈ శివాలయాన్ని చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఈ గుప్తేశ్వర్ టెంపుల్ కింద సబర్మతి రివర్ కూడా ఉంటుంది. ఆ రివర్ని కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనకి సొరంగాలు ఉన్నాయి, తర్వాత ఇంకా మనకైతే గృహాలు కూడా ఉన్నాయి, ఆ గృహాలను కూడా చూపిస్తాను. సో మీకు చూపించాక ఇప్పుడు స్టెప్స్ వే మొత్తం అంతా కూడా. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తాం. సో చూసారు కదా అక్కడ టెంపుల్ ఆర్చ్ అయితే ఉంది. సో అక్కడికి మనం వెళ్ళి అలా లోపలికి వెళ్ళటమే. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి కింద వర్క్ అవుతుంది కదా, అదంతా కనబడుతుంది. సో రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్ అవుతుంది అక్కడైతే.
ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ దగ్గరికి వస్తాం. ఇక్కడ నుంచి గుహలోకి వెళ్ళాలన్నమాట. నేను గుహ మొత్తం చూపించను, ఓన్లీ కొంచెం చూపిస్తాను. అండ్ శివలింగం కూడా చూపించలేను, ఎందుకంటే అక్కడ ఫొటోస్ తీయడం రెస్ట్రిక్టెడ్, అసలు ఎక్కడ కూడా తీయకూడదు. కానీ మీకు చూపిద్దామని చెప్పేసి టెంపుల్ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అంతే, అంతకు మించేం కాదు. కానీ మీరు శివలింగాన్ని చూడాలని మాత్రం డైరెక్ట్ రావాల్సిందే. సో మీకు వెళ్ళే దారిని చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది, చూసేయండి.
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే మనకైతే శివుని నంది ఉంటుంది. అక్కడ మనకైతే శివుని విగ్రహం ఉంటుంది. విగ్రహం అంటే గోడ మీద ఒక వాల్ పోస్టర్లా ఉంటుంది. ఆ ముందు మనకైతే కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి, మహాశివుడు కనిపిస్తారు. ఇంకా అలా ముందుకు వెళ్తే మన గృహ ఉంటుంది, ఆ గృహలోకి వెళ్ళొచ్చు. సో రైట్లో చూసుకోవచ్చు, ఇంకా లెఫ్ట్లో చూసుకోవచ్చు. చాలా చాలా బాగా కనబడుతున్నాయి కదా విగ్రహాలు అయితే. ఇంకా మనకి లెఫ్ట్లో చిన్న టెంపుల్లా కూడా ఉంది. ఇంకా కిందకి వెళ్తే ఇంకో టెంపుల్ కూడా ఉంటుంది, అది మీకు చివరిలో చూపిస్తాను. మీకు ఆల్రెడీ చెప్పాం కదా ఫొటోస్ అవి బ్యాన్ అని చెప్పేసి. సో యాక్చువల్గా శివలింగం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ అవి అయితే తీయకూడదు. సో ఇంకా చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్తాం. సో గృహలోకి వెళ్తాం అనమాట. సో ఆయన వచ్చారు కదా, అలాగే మనం వెళ్ళాలి. సో యాక్చువల్గా వాళ్ళు పైకి వస్తున్నారు, మనం ఇలా వెళ్తే కిందకి వెళ్తాం. కిందకి వెళ్ళేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి, లేకపోతే పైనుండే స్టోన్ తగిలే అవకాశం ఉంటుంది. సో అలా చూసారు కదా, వెళ్తున్నారు కదా, అలా నడుచుకుంటూ వెళ్ళాలి. మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకు అక్కడక్కడ చిన్న చిన్న శివలింగాలు కనిపిస్తాయి. ఇంకా కొన్ని కొన్ని యానిమల్స్ కూడా కనబడతాయి, అవన్నీ కూడా విగ్రహాలు. ఇంకా మనకి ఆ కిందకి లైటింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
చూస్తున్నారు కదా, వెనకాల కేవ్ ఉంది. మనం కేవ్ లోపలికి వెళ్తున్నాం. కేవ్ లోపల నుంచి శివలింగం చూడాలి. నేను మీకు శివలింగాన్ని చూపించలేను, కానీ కేవ్లోకి వెళ్ళాలని చూపిస్తాను, చూసేయండి, మామూలుగా ఉండదు.
ఇక్కడ నుంచి కిందకి వెళ్తే మనకైతే సరైన కేవ్ ఉంటుంది. సో ఆ కేవ్లోంచి లోపలికి వెళ్ళాలి. సో ఇది నార్మల్ కేవ్నే మనకి స్టెప్స్ అవి వేసి అందరూ వెళ్ళేలాగా వీలుగా చేశారు. సో చూడటానికి చాలా బాగుంది. మీ ఫ్యామిలీతో మీరు ఎప్పుడైనా వెళ్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ మనం ఎక్కడెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్ దగ్గర చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది టెంపుల్. మళ్ళీ వెళ్ళాలి టైం చూసుకొని. ఇంకా మనం కిందకి వెళ్ళేటప్పుడు అక్కడక్కడ కొంచెం వాటర్లా ఉంటుంది. సో ఆ టైంలో మాత్రం మనం చాలా జాగ్రత్తగా కిందకి వెళ్ళాలి. సో అక్కడ మనకు పూజలే జరుగుతున్నాయి. ఇంకా మనం వచ్చినవి ఇదే, ఇలా నడుచుకుంటూ కింద దిక్కుంటూ వచ్చాం. సో మన కోసం అక్కడ స్టోన్స్ అవి వేసి హ్యాపీగా వెళ్ళేటట్టు చేశారు. సో మనం దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మనకి హిల్ అయితే ఇలా ఉంటుంది, అదే కొండ ఇలా ఉంటుంది. అదంతా కూడా స్ట్రాంగ్ రాయ, ఇంకా అక్కడక్కడ నాచు కూడా ఉంటుంది. చూడటానికి గ్రీనరీ చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా టెంపుల్ ఎలా ఉందో. అండ్ మీరు శివలింగం చూడాలని మాత్రం లోపల రావాల్సిందే, ఎందుకంటే అంత బాగుంది. అండ్ ఒకసారైనా విజిట్ చేయాల్సిందే లైఫ్లో. సో మన దర్శనం అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా బయటకు వచ్చేస్తాం అనమాట. చూసారు కదా, మనకైతే వెనకాతల ఇటువైపు ఉంది, అలా వచ్చాం మనం. కానీ ఇప్పుడు అయితే బయటికి వేరే విధంగా వెళ్తున్నాం. సో ఇక కిందకి వెళ్దాం. ఇంకా ఇక్కడైతే కొన్ని ఉంది ఉంది ఇంకా నాగుపాములు ఉన్నాయి. ఇంకా ఎవరైనా ముడుపులే కడుతూ ఉండే ఇక్కడ.
ఇంకా మనం కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళి వే కూడా చూపిస్తాను మీకు. Let's go friends. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇంకా బయటకు వస్తాం మొత్తం కంప్లీట్గా. ఇక్కడ నుంచి స్టెప్స్ దిక్కుని కిందకి వెళ్ళడమే. కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ నది ఉంది, ఆ నదిని చూపించి తర్వాత మేము ఇంకా రిటర్న్ అయిపోతాం. అండ్ అక్కడతో బ్లాగ్ అనేది ఎండ్ చేస్తాను. ఫుల్ చెమటలు పడుతున్నాయి. ఇంకా టెంపుల్ మాత్రం చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే మన లైఫ్లో కొన్ని కొన్ని చూడాలి, మిస్ అవ్వకూడదు. అందుకే ఖచ్చితంగా మీరు విజిట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా మీకు టెంపుల్ హిస్టరీ కూడా చెప్పే కదా, అండ్ ఎలా చెప్పానో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.
మనం కిందకు వెళ్ళినప్పుడు మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. సో చూసారు కదా, విగ్రహం ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి మనం ఇలా స్టెప్స్ దిక్కుంటూ కిందకి వెళ్ళటమే. మనమైతే ఇప్పుడు సబర్మతి రివర్ని చూసి ఆ తర్వాత సొరంగాన్ని కూడా చూసి అలా వ్లాగ్ని ఎండ్ చేస్తాం. కానీ మీకు రేపటి వ్లాగ్లో డీటెయిల్గా చూపిస్తాను, అంటే మీకు ఆ సొరంగాలు ఎలా ఉన్నాయి, తర్వాత శబరి రివర్ పాయింట్ చూపిస్తాను. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఆ రివర్ దాటితే ఛత్తీస్గఢ్, ఇటు పక్క ఉంటే ఒరిస్సా. సో ఈ టెంపుల్ అయితే మనకి ఒరిస్సాకి ఛత్తీస్గఢ్కి బార్డర్లో ఉంది. టెంపుల్ చూడటానికి చాలా బాగుంది, అలాగే బార్డర్లో ఉండే ఇంకా చాలా బాగుంది. కుదిరితే విజిట్ చేయండి.
ఫ్రెండ్స్, మనం అయితే కిందకు వస్తాం అనమాట. కిందకు వచ్చి ఇప్పుడు నది దగ్గరికి వెళ్తున్నాం. సో చూసారు కదా, వెనకాల టెంపుల్ ఆర్చ్ ఉంది. సో మనం ఇక్కడ నుంచి నడుచుకుంటూ అలా నది దగ్గరికి వెళ్ళి నదిని చూసి అక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం. అండ్ ఈ నది పేరు ఏంటనేది అది చూపించినట్టు చెప్తాను. ఫ్రెండ్స్, రివర్ దగ్గరికి వెళ్తూ ఉంటే మాకైతే ఒక కేవ్కి వే అయితే కనిపించింది. సో ఆ కేవ్లోకి మేము వెళ్దాం అనుకుంటున్నాం. సో ఒక టెన్ మినిట్స్ పడుతుందంట వెళ్ళడానికి. సో మరి కేవ్ కూడా చూస్తారా? చూడాలనుకుంటే చూసేయచ్చు, ఎందుకంటే నేను చూపిస్తాను. అండ్ తర్వాత రివర్ని చూద్దాం. ఫస్ట్ అయితే మనం కేవ్ని చూసి వచ్చిన తర్వాత రివర్ని చూద్దాం. సో లేట్ చేయకుండా మరి కేవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇలా వెళ్తేనే మనం కేవ్కి వెళ్తాం. సో ఇక్కడ మనం టెంపుల్ చూసాం కదా, అదే టెంపుల్ కొంచెం ముందుకు రాగానే మనం రివర్కి వెళ్తాం. సో అక్కడ నుంచి కొంచెం లెఫ్ట్కి వెళ్తే మనకి కేవ్ ఉంటుంది అనమాట. కేవ్ దగ్గర మనం వెళ్ళబోతున్నాం ఇప్పుడు. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం కేవ్ దగ్గరికి.
ఫ్రెండ్స్, ఈ కేవ్స్ వ్లాగ్స్ కూడా ఇందులో కలుద్దాం అనుకున్నా, కానీ ఈ వ్లాగ్ కొంచెం పెద్దగా అయిపోతుందని చెప్పి నేనైతే రెండు తీసేశాను. రెండు విడివిడిగా అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఇలా చేశాను అనమాట. మీకు రేపటి వ్లాగ్లో ఈ కేవ్స్ని ఇంకా శబరి రివర్ని చూపిస్తాను. రివర్ పాయింట్ చాలా బాగుంటుంది అండ్ కేవ్స్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. సో మీకైతే ఈ కేవ్స్ చూసేయడానికి చాలా బాగుంటాయి. అండ్ టైం ఉంటే వెళ్ళండి, అంటే మీ వీడియోస్లో సరిపోతుంది. అండ్ డైరెక్ట్గా చూడాలని కూడా మనం వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసాం కేవ్స్ దగ్గర నుంచి. ఇప్పుడు రివర్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఆ శబరి రివర్ని చూడాలి. అండ్ ఆ రివర్ అయితే చూడడానికి చాలా చాలా బాగుంది. ఆ రివర్ దాటితే మనకి ఛత్తీస్గఢ్ స్టేట్ వస్తుంది. అండ్ రివర్కి ఇటువైపు మన ఒరిస్సా స్టేట్. చూసారా, ఎంట్రన్స్లో ఆర్చ్ ఎలా ఉంటుంది. ఇక్కడి నుంచి ఇలా లోపలికి వెళ్తే మనకి టెంపుల్ కనిపిస్తుంది, ఇంకా మనకి రివర్ కూడా కనిపిస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో మనకైతే తులసి మొక్క ఉంది. ఇంకా అలా కింద నడుచుకుంటూ వెళ్తే మనకి రివర్ కనిపిస్తుంది. సో ఇంకా చూసుకోవచ్చు, అక్కడ డేంజర్ అని రాస్తుంది, ఎందుకంటే అక్కడ చాలా ప్రమాదాలు జరిగాయంట. ఇంకా రివర్ వాటర్ కూడా చాలా చాలా ఫోర్స్తో వెళ్తుందంట. సో దిగే వాళ్ళు చాలా జాగ్రత్తగా దిగండి. అండ్ మనకైతే అక్కడ కొన్ని వేశారనమాట, అక్కడే దిగాలి. అక్కడ దిగితే మనం కొంచెం సేఫ్గా ఉంటాం. నేనైతే ఒక చిన్న వీడియో తీశాను, మ్యూజిక్తో ఎంజాయ్ చేసేయండి.
ఫ్రెండ్స్, రివర్ మొత్తాన్ని చూసారు కదా, చాలా బాగుంది. ఇంకా మీకు క్లియర్ కట్గా రేపటి వ్లాగ్లో చూపిస్తాను, ఎందుకంటే ఈ వ్లాగ్ మరీ పెద్ద అవ్వకూడదని చెప్పేసి మనమైతే తగ్గించి ఓన్లీ కేవ్స్ని కొంచెం అండ్ రివర్ కొంచెం చూపించాను. రేపటి వ్లాగ్లో మీకైతే మొత్తం రివర్ని తర్వాత కేవ్స్ని కంప్లీట్గా చూపిస్తాను. సో రేపటి వ్లాగ్ మిస్ అవ్వకండి. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support and keep supporting. And subscribe చేయకపోతే చేసేయండి. Thank you, thank you so much.